ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రజల ధనమాన ప్రాణాలను రక్షణ కల్పించడమే మా లక్ష్యమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 1వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా 12.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో అంతకుముందు వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరిక మేరకు జిల్లాలోని ప్రతి శాఖ అధికారులను మరియు ప్రజాప్రతినిధులను సమాయత్తం చేయడం జరిగింది. ఉదయం నుంచే అందుబాటులో ఉంటూ సాయంత్రం దాకా ప్రజలకు కావలసిన అవసరాలను తీర్చేందుకు తమ శక్తి కొలది సహాయం చేశారని, భారీగా జరగాల్సిన నష్టాన్ని తగ్గించేందుకు అన్ని శాఖల అధికారులు చేసిన కృషి అభినందనీయమని అన్నారు. గతంలో నమోదైన వర్షపాతం 9 సెంటీమీటర్లు మాత్రమే నమోదైనట్లు అధికారుల ద్వారా తెలిసింది అని, ఆ రిపోర్టులు కూడా తెప్పించుకోవడం జరిగిందని, కానీ గతంలో భారీగా నష్టం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. కొత్త చెరువు చుట్టూ ఉన్న డ్రైన్లను పూర్తి చేసి ఉంచడంతో పాటుగా అక్కడక్కడ మిగిలిపోయిన డ్రైన్ పనులను పూర్తి చేయమని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, భవిష్యత్తులో వరదలు రాకుండా రానున్న అమృత్ పథకంలో వచ్చే నిధులను పక్క ప్రణాళికతోటి రానున్న 2-3 సంవత్సరాల్లో తాగు సాగునీరు సమస్యలు రాకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. గత పాలకులు తప్పుల తడకగా వేల కోట్ల రూపాయలతో ప్రారంభించిన మిషన్ భగీరథ పథకంతో ప్రజల దాహార్తిని తీర్చలేకపోయారని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, నాయకులు వినోద్ కుమార్, సిరాజ్ ఖాద్రి, సురేందర్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వాతావరణ శాఖ నుంచి 3-4 రోజులు తెలంగాణ అంతటా కూడా భారీ వర్షాలు వస్తాయి అని చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచన అందుకున్న తర్వాత మొత్తం జిల్లా యంత్రాంగాన్ని, ముఖ్యంగా మున్సిపల్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, ఈ నలుగురితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం, ఆర్డీఓ, ఇరిగేషన్ ఈలు, మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ చైర్మన్ అందరితో మాట్లాడి భారీ వర్షాలు రాబోతూ ఉన్నాయి కాబట్టి మనం సమాయత్తం కావాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే 1వ తారీఖు ఉదయం 4 గంటల నుంచి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా మహబూబ్ నగర్ పట్టణంలో పర్యవేక్షణ కోఆర్డినేషన్లో దిగిండ్రు. చైర్మన్ గారికి 4 గంటలకే చెప్పడం, వారు అప్పుడే బయటికి వెళ్ళిపోయి ఏ వార్డులలో ఎక్కడ పరిస్థితి ఎక్కడ ఉంది కమిషనర్ గారిని తీసుకోవడం, అలాగే అందరు కౌన్సిలర్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అందరూ కూడా ఆ వార్డులలో పరిస్థితిని గమనించాలి, ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాళ్లకు సహాయం చేయాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి చెప్పడం, వాళ్ళందరూ కూడా అదే పనిగా ఆ రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా ప్రజలతోనే ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఉదయం నుంచి ఎక్కడ పరిస్థితి తీవ్రంగా ఉందో ఆ ప్రాంతాలను విజిట్ చేయడం, మిగతా ప్రాంతాల్లో కోఆర్డినేట్ చేయడం, అప్రమత్తతో ఉండాలి. తర్వాత ఇంకో విషయం, చెరువులు కుంటల గురించి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా చెప్తున్నా, తెలియజేస్తా ఉన్నా వాళ్ళకు. చెరువుల ఆక్రమణతోటి ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో చెరువులలోకి నీళ్లు పోకుంటే అవన్నీ కూడా బయటికి వచ్చి కాలనీలకు పోతాయి. కాబట్టి చెరువులను కబ్జా చేయకుండా, ఎఫ్టీఎల్లో ఇండ్లు కట్టుకోకుండా వాటిని కాపాడే బాధ్యత రెవెన్యూ యంత్రాంగం చేస్తుంది, ఇరిగేషన్ యంత్రాంగం చేస్తుంది, వాళ్ళకు మద్దతుగా పోలీసు యంత్రాంగం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నా అది భవిష్యత్తులో ప్రజల అవసరాల కోసం, వాళ్ళను ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి కోసం తప్ప ఎవరి మీదనో ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒక ప్రభుత్వ భూమిలో నిర్మాణాలను తొలగించినా, చెరువు కుంటలో ఉన్న కబ్జాలను తీసేసినా అది మహబూబ్ నగర్ ప్రజల అవసరాలకు వాళ్ళ ఇబ్బందులను తొలగించనీకే తప్ప ఇంకో విధంగా కాదు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. రెవెన్యూ యంత్రాంగం చాలా పకడ్బందీగా పనిచేయబోతూ ఉంది. ఎక్కడ ఏ ఆక్రమణ ఉన్నా, ముఖ్యంగా చెరువులలో, హైదరాబాదులో ఏదైతే ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చర్యలు తీసుకుంటున్నారో అధికారులు, ఇక్కడ కూడా ఖచ్చితంగా అటువంటి చర్యలు మహబూబ్ నగర్ ప్రజ పట్టణ అవసరాల రీత్యా తీసుకుంటారు. దాంట్లో ఎవరైనా పేద ప్రజలు ఒకరిద్దరికి ఇబ్బంది కలిగితే వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి అనేది మా ప్రభుత్వం ఖచ్చితంగా ఒక మానవతా కోణంలో ఆలోచించి ఉదారంగా వారిని ఆదుకుంటుంది. కానీ ఒకరిద్దరు పేదవాళ్ళని ముందల పెట్టి మొత్తం రెవెన్యూ భూమిని, గవర్నమెంట్ ల్యాండ్ని, చెరువులను, కుంటలను కబ్జా చేయాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే దానికి సమాధానం రెవెన్యూ యంత్రాంగమే చెప్తుంది. ఈరోజు మొత్తం డాటా తీస్తూ ఉన్నారు. 2014 నుంచి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వ భూములలో ఎవరు ఇల్లు కట్టుకున్నారు, ఎవరు ప్లాట్లు చేసిండ్రు, అవన్నీ కూడా నిదానంగా ఒకటొకటొకటి బయటకు వస్తాయి. దీంట్లో కలెక్టర్ గారి కాడ నుంచి కింద ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ దాకా, రెవెన్యూ అసిస్టెంట్ దాకా అందరూ కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు అనుగుణంగా ఇక్కడ కూడా చెరువులు, కుంటలను కబ్జా నుంచి విముక్తి చేసి మళ్ళీ 2014 పూర్వస్థితిని తీసుకురావాలని చెప్పి పైనుంచి కూడా అట్టనే ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడ అధికారులు కూడా అదే రీతిలో పనిచేస్తూ ఉన్నారు. ఏముంది దాంట్లో? ఇప్పుడు చెప్పిందంత ఏంది? ఎవరు ఇప్పుడు చెప్పిందంత ఏందబ్బా? అది ప్రభుత్వ భూమే కదా, కాదా? కాదని ఎవరన్నా అంటారా? మరి ప్రభుత్వ భూమిలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అది రెవెన్యూ యంత్రాంగం పరిధిలో ఉన్న అంశం.
అదే ప్రభుత్వ
దాంట్లో రాజకీయ నాయకుల జోక్యం ఉండకుంటేనే మంచిది.
సార్, దాంట్లో ఎవరన్నా అసలు నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకు మేలు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా? అంటే కొంతమంది దళారులు అట్లాంటి వాళ్ళని నమ్మి కూడా పోయే అవకాశం ఉంటుంది కదా.
100% చేస్తాం, 100% చేస్తాం. ఇప్పుడు మోసపోయే వాళ్ళకంటే మోసం చేసే వాళ్ళ మీదనే మా గురి. ఇప్పుడు మోసపోతారు సామాన్య ప్రజలు, కానీ మోసం చేసే వాళ్ళని అరికడితే మోసపోయే వాళ్ళు ఉండరు. కాబట్టి మేము చాలా స్పష్టంగా ఉన్నాం, క్లారిటీతో ఉన్నాం.
మీ దృష్టికి వచ్చినా మూడు కూడా తీసుకుపోతాం.
మీ దృష్టి
అధికారంలోకి వస్తే మళ్ళీ ఇల్లు కట్టిస్తాం అంటున్నాడు శ్రీనివాస్ గౌడ్.
నాకు తెలియదప్ప. ఇప్పుడు రాజకీయ నాయకుల జోక్యం ఇటువంటి దాంట్లో ఉండొద్దు అనేది మా పాలసీ, మా ఫిలాసఫీ. మేము ఎక్కడ కూడా గతంలో రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ఏదైనా పనిచేస్తుంటే పోయి అడ్డు పెట్టలే. మా కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మేము అడ్డుకోలే. మహబూబ్ నగర్ పట్టణం మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం, ప్రభుత్వ భూములు కాపాడబడాలని కోరుకునేటోళ్ళం. మేమే గుడిసెలోపించి మళ్ళీ మేమే ధర్నాలు చేసే ప్రభుత్వం అది కాదు. ఏదున్నా స్పష్టంగా.